Welcome to NSR news. ఉప్పల్ నియోజకవర్గం చిల్కానగర్ డివిజన్లో డివిజన్ కార్పొరేటర్ బన్నాల గీత ప్రవీణ్ ముదిరాజ్ వారి ఆధ్వర్యంలో చిలకనగర్ ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి, మల్కాజిగిరి పార్లమెంట్ ఇంచార్జ్ రాగిడి లక్ష్మారెడ్డి హాజరై విద్యార్థిని విద్యార్థులకు వారి చేతుల మీదుగా పాఠ్యపుస్తకాలు మరియు స్కూల్ యూనిఫామ్లు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి బండారి లక్ష్మారెడ్డి, రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి వారందరికీ పేరుపేరునా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ అంజిరెడ్డి, జగన్, శేఖర్, మాసవంజరి, సంతోష్, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనిషి జీవితంలో విద్యార్థి దశ అనేది చాలా కీలకమైనటువంటిది. సో ఆ దశలో మనం బాగా కష్టపడి చదివినట్లయితే మిగతా అంతా లైఫ్ అంతా కూడా మనం హాయిగా జాలీగా ఎంజాయ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా పాఠశాల ప్రారంభ రోజుల్నే అందులో భాగంగా మన పాఠశాలకు మన పిల్లలకు వాళ్ళ చేతుల మీదుగా టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ ఇవ్వడం కోసం మన పాఠశాలకు వచ్చినటువంటి మన ముఖ్య అతిథి మన ఎమ్మెల్యే గారైనటువంటి లక్ష్మారెడ్డి గారిని, తర్వాత స్థానిక చిల్కానగర్ కార్పొరేటర్ గీతా మేడం గారిని, తర్వాత రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు ప్రవీణ్ అన్న గారిని, మిగతా వాళ్ళందరూ ఎవరైతే మన ముఖ్యమైన నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన పాఠశాల తరఫున నమస్కారాలు. పాఠశాల అప్గ్రేడ్ అయ్యి 10th class ఇప్పటికి 8 సంవత్సరాలు అయిపోయింది. 8 సంవత్సరాల నుంచి కూడా 10th class out going children వెళ్ళిపోయారు 8 బ్యాచెస్. లాస్ట్ బ్యాచ్ తీసుకుంటే మా దగ్గర 46 మెంబర్స్ స్టూడెంట్స్ ఉండే, అందులో 38 మెంబర్స్ పాస్ అయ్యారు. అంటే 82% వచ్చింది. మన అంటే ఉప్పల్ ప్రభుత్వ పాఠశాలలు తీసుకుంటే పెద్ద పెద్ద స్కూళ్ళు ఉన్నాయి. స్కూళ్ళకు పోటీ పడి మన మండలంలో ద్వితీయ ఉత్తమ ఉత్తీర్ణత సాధించడం జరిగింది. అదేవిధంగా వ్యక్తిగత మార్కులు తీసుకుంటే కూడా మన పాఠశాలలో చదివినటువంటి అక్షయ అనే అమ్మాయికి 540 మార్క్స్ వచ్చినాయి. అంటే ఆ మార్క్స్, ఆ ఇండివిజువల్ మార్క్స్ తీసుకుంటే కూడా మండలంలో మనం సెకండ్ ఉన్నాం. ఫస్ట్ వచ్చేసి ఉప్పల్ స్కూల్ 555 మార్క్స్ వచ్చినాయి. అంటే ఈ విధంగా మన పాఠశాల అనేది ఉత్తీర్ణత అంటే చదువు పరంగా మాత్రం ముందంజలో ఉన్నది. అంటే ఒకవేళ అంటే పిల్లలు కానీ వాళ్ళందరూ కూడా మమ్మల్ని తలెత్తుకున్నట్టుగా చేసిరని చెప్పొచ్చు. ఇట్లా మంచి ఉత్తీర్ణత సాధించడానికి ముఖ్యంగా కారణమైనటువంటి వాళ్ళు ఎందుకు అంటే మన దగ్గర టీచర్ల కొరత ఉంది. సో టీచర్ల కొరతని మన అన్నగారి దగ్గర తీసుకపోతే, ప్రవీణ్ అన్న తీసుకపోతే వాళ్ళు అది ప్రభుత్వం అంటే ఆల్రెడీ
వచ్చిందా? అట్లా అనిపిస్తలేదు మరి మీ మొహాలు చూస్తుంటే ఇంకా హాలిడేస్ కావాలన్నట్టుంది, అవునా?
మరి మన ముఖ్య అతిథులు మరి గౌరవనీయులు రాగిడి లక్ష్మారెడ్డి గారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందరి గట్టిగా చప్పట్లు కొట్టాలి. పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మరి ఉప్పల్ శాసనసభ్యులు, ఉప్పల్ ప్రజలకి ఒక ఆశాజ్యోతి అయినటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అయినటువంటి బండారి లక్ష్మారెడ్డి గారికి, మరి అదేవిధంగా మరో ముఖ్య అతిథి మరి మన ఎంపీ కంటెస్టెంట్ నాయకులు రాగిడి లక్ష్మారెడ్డి గారికి, మరి స్థానిక చిల్కానగర్ డివిజన్ కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారికి, మరి అదేవిధంగా మరి ప్రిన్సిపాల్ అంజిరెడ్డి గారికి, మరి టీచర్లకు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి వేదిక వెనకాల ఉన్న మరి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరి పిల్లలందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ రోజు ప్రతి సంవత్సరం లాగా మనం ఈ రోజు కూడా మరి స్కూల్ స్టార్ట్ కాగానే ప్రభుత్వ పాఠ్య పుస్తకాలు పంపిణీ కార్యక్రమాన్ని మరి ఎమ్మెల్యే గారి, కార్పొరేటర్ గారి చేతుల మీదుగా చేసుకోవాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో ఎమ్మెల్యే గారికి రాత్రి 11 గంటలకు ఫోన్ చేసి, అన్న మీరు ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే చిల్కానగర్ గవర్నమెంట్ స్కూల్ కి మంచి రిజల్ట్ వచ్చింది, మీరు వస్తే ఇంకా కొంచెం ప్రోత్సాహకరంగా ఉంటది, మరి ఇవన్నీ చేసిన అన్ని కూడా మీరు కాబట్టి ఖచ్చితంగా మరి గత 4 సంవత్సరాల నుంచి కార్పొరేటర్ గారు ఎంతో ప్రయత్నం చేస్తా ఉంటే కూడా ఈసారి సాధ్యమైంది ఆ రిజల్ట్ రావడానికి. కాబట్టి దీని వెనక కృషి అంతా మీది ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరే దీనికి అర్హులు, మీరు ఖచ్చితంగా రావాలని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేయడము, మరి మనకు అంజిరెడ్డి గారు చెప్పినట్టు 82% రిజల్ట్ రావడం అనేది నిజంగా కూడా చాలా గొప్ప విషయం అని చెప్పేసి కూడా పిల్లలందరికీ మరొకసారి మీ అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. ఇదే కాకుండా మరి ఏదైతే మన మండలంలోనే సెకండ్ హైయెస్ట్ మార్కులు చిల్కానగర్ డివిజన్ కి రావడము నిజంగా కూడా సంతోషదాయకం. ఇవన్నిటికీ కారణం ఏంటంటే అంజిరెడ్డి గారు ప్రిన్సిపల్ గా ఇక్కడికి వచ్చిన తర్వాత మిగతా టీచర్లు అందరూ కూడా పదే పదే చెప్పడం, మరి టీచర్స్ కొరత ఉన్నది, పిల్లలు బాగా చదువుకోవాలన్న ఆలోచన ఉన్నా కూడా టీచర్స్ కొరత వల్ల ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి వారు చెప్పడం, మరి ఇమీడియట్ గా ఎమ్మెల్యే గారికి మరి బండారి లక్ష్మారెడ్డి గారు సీరియస్ గా చెప్పినారు, ప్రవీణ్ ఏది ఏమైనా సరే గతంలో కూడా నేను మరి టీచర్స్ ని బయటికి అవుట్ సోర్సింగ్ లాగా పెట్టి మనం డబ్బులు ఇచ్చి చదివించినాం, అవసరమైతే అదే రకంగా మళ్ళీ పెట్టి చేయిద్దామని చెప్పి ఆ ప్రయత్నం కొనసాగిస్తూ మరి వారు ఇమీడియట్ గా డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లి మరి అక్కడ నుంచి ఇమీడియట్ గా డిఈఓ గారితో మాట్లాడించి ఇమీడియట్ గా మనకు ఒక ముగ్గురు టీచర్లను కూడా తీసుకురావడం జరిగింది. దాని ఫలితమే ఈ మంచి రిజల్ట్ అని చెప్పేసి కూడా నేను ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను. అదే విధంగా ఏ రకంగా అయితే మరి పిల్లలకి టీచర్స్ కొరత లేకుండా చూసిన మరి ఎమ్మెల్యే గారు ఉన్నారు, మరి అదే ప్రయత్నంలో ఇంకొకటి కూడా మరి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ అంతా కూడా కురుస్తుందన్న, రూమ్స్ అంతా ఇబ్బందికరంగా ఉంది, పిల్లలు చాలా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు తీసుకెళ్లి కార్పొరేటర్ గారు ఎక్కడ పెట్టుకొని తీసుకెళ్లి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారు అన్న చిల్కానగర్ లో చాలా మంది పేద ప్రజలు ఉన్నారు, చాలా మంది కుటుంబాల నుంచి అక్కడికి స్కూల్కి వస్తా ఉన్నారు. ఆ పిల్లలకి మీరు కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేయాలంటే 2,36,00,000 రూపాయలతోటి ఇమీడియట్ గా వారు శాంక్షన్ చేస్తూ మన ఉత్తర్వులు మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా పంపించడం జరిగింది. మొన్న రీసెంట్ గా లాస్ట్ మంత్ కూడా మళ్ళీ నేను మర్చిపోయినా కూడా ఎమ్మెల్యే గారిని గుర్తు చేసి మీ స్కూల్ బిల్డింగ్ ఎక్కడి వరకు వచ్చిందంటే అన్న నిజంగా మర్చిపోయినా సారీ అన్న అంటే లేదు, దాన్ని ఫాలోఅప్ చేయాలి, కొత్త సంవత్సరం వచ్చే లోపు మనకు అక్కడ నుంచి శాంక్షన్ వచ్చి బిల్డింగ్ ఎస్టిమేట్స్ అయిపోయి మరి శాంక్షన్ వచ్చి కాంట్రాక్టర్ తోటి మనం కట్టుకునే విధంగా మనం ఏర్పాటు చేయాలని చెప్పారు. కాబట్టి మనం అందరం కూడా మరి 2,36,00,000 రూపాయలతోటి కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేస్తున్న ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మీరు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. టీచర్లు లేదని చెప్పినా కూడా పట్టించుకునే పాపాన పోలేదు. మరి అదే సమయంలో కూడా మరి ఇదే మరి బండారి లక్ష్మారెడ్డి గారు అప్పటికి ఎమ్మెల్యే ఉంది అని చెప్పేసి మరి వారు ఎమ్మెల్యే గారు చెప్పగానే ఇమీడియట్ గా మరి ఎమ్మెల్యే గారు వారి సొంత డబ్బులతోటి మన టీచర్లను పెట్టి మన పిల్లల్ని చదివించడం కూడా జరిగింది. కాబట్టి మరి మా తరపు నుంచి మా చిల్కానగర్ డివిజన్ ప్రజల తరపు నుంచి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా రాగిడి లక్ష్మారెడ్డి గారు కూడా మరి ప్రభుత్వ పాఠశాలలలో పిల్లలందరికీ కూడా మరి ప్రతిసారి పుస్తకాల పంపిణీ కార్యక్రమం, అదే ప్లేట్ల పంపిణీ కార్యక్రమం చేస్తా ఉన్నారు. వారికి కూడా మరి నిజంగా కూడా అభినందిస్తూ మన చిల్కానగర్ డివిజన్ లో కూడా వారు ఒక కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి చాలా రోజుల నుంచి చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ లో ఎమ్మెల్యే గారు సమయం తీసుకొని ఆ ప్లేట్లు, పుస్తకాలు అన్ని పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి తెలియజేస్తూ ఎక్కువ సమయం తీసుకోకుండా పిల్లల్ని నేను కోరేది ఒకటే, ఆ రోజు కూడా ఏదైతే సైన్స్ ఫేర్ జరిగిందో పిల్లల ఉత్సాహం చూసి నిజంగా కూడా చాలా ఉత్సాహం అనిపించింది. మరి టీచర్లు కూడా మరి అదే విధంగా ప్రత్యేకంగా అంజిరెడ్డి గారు ఏదైతే చొరవ తీసుకుంటున్నారో వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మా తరపు నుంచి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా మీరు ఇప్పుడు ముగ్గురు టీచర్లు అన్నారు, ముగ్గురు కాదు, ఖచ్చితంగా 5 మంది టీచర్లను ఏర్పాటు చేయాలని నేను కూడా మా తరపు నుంచి ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా టీచర్లు వచ్చిన తర్వాత ఈసారి మనం సెకండ్ వచ్చినాము, సెకండ్ కాదు ఈ ఇయర్ మరి కమింగ్ ఇయర్ లో మాత్రం మనం ఫస్ట్ వచ్చేటట్టు ఏర్పాటు చేయాలి. మీరు పిల్లలందరూ బాగా చదవాలి, దాని బాధ్యత టీచర్లు అందరూ కూడా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
అలాగే కార్పొరేటర్ గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారు, చాలా ప్రధాన ఉపాధ్యాయులు, టీచర్లందరికీ కూడా ఉపాధ్యాయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్కరికి నా పేరు పేరు నమస్కారం. స్టూడెంట్స్కి నా ఆశీస్సులు. స్టూడెంట్స్ మీ అందరికి తెలుసు, మరి మీ టీచర్లు చాలామంది పిల్లలు పుట్టారు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో మేమందరం కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళమే. గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు చాలా చక్కగా చదువు నేర్చుకుంటారు. ఎందుకంటే ఉపాధ్యాయులు అందరూ కూడా బీడీ చేసి ఉంటారు కాబట్టి, మంచి చదువుకొని ఉంటారు కాబట్టి చాలా చక్కగా చదువు చెప్తారు. అదే ప్రైవేట్ స్కూళ్ళలో అయితే వాళ్ళు డిగ్రీ కూడా పాస్ కారు, కానీ వాళ్ళు వచ్చేసి టీచర్లా చలామణి అవుతారు. కాబట్టి స్టూడెంట్స్, మీరు చదువుకునే స్కూలు ప్రైవేట్ స్కూళ్ళు చిన్న చిన్న ఉంటాయి. ఇంత పెద్ద ల్యాండ్లో, ఒక ఎకరం ల్యాండ్లో ఇంత పెద్ద వైశాల్యంగా ఉన్న ఈ స్కూల్లో మీరు చదవడం చాలా అదృష్టంగా భావించాలి. మీరు ఎప్పుడు కూడా మీ తల్లిదండ్రులు ఎట్లయితే పూజిస్తారో, ఎట్లయితే మీరు ప్రతిసారి గుర్తు చేసుకుంటారో, మరి దాని తర్వాత మీ ఉపాధ్యాయులు, టీచర్లు ప్రతిసారి మీరు గుర్తు చేసుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నా. మరి మిత్రులు ఇప్పుడే అన్ని విషయాలు చెప్పడం జరిగింది. ప్రవీణ్ గారు, మరి ఎమ్మెల్యే గారు అన్ని విషయాలు చెప్తారు. ముఖ్యంగా ఏంటంటే మీకు చెప్పేది నేను ఒకటే, గత 20 సంవత్సరాల నుంచి వెళ్ళి నేను ఈ స్కూల్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. ప్రతి సంవత్సరం ఎవరైతే పిల్లలు బాగా చదువుకుంటారో వాళ్ళని ప్రోత్సహిస్తాం. నేనే కాకుండా మరి మన ఎమ్మెల్యే గారు కూడా కాన్స్టిట్యున్సీలో ఎవరైతే మెడిసిన్ చేస్తారో వాళ్ళందరూ కూడా పేద ప్రజల పిల్లలందరూ కూడా మరి బండారి లక్ష్మారెడ్డి గారు కూడా వాళ్ళ ట్రస్ట్ నుంచి వెళ్ళి మరి ప్రోత్సహిస్తుంటారు. మరి నేను కూడా మీరు ఇప్పుడే హెచ్ఎం గారు అంజిరెడ్డి గారు కూడా చెప్తున్నాను, మరి కార్పొరేటర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ సంతోషకరమైన విషయం ఏంటంటే మండలంలోనే సెకండ్ పొజిషన్ వచ్చిందని ఇప్పుడే విన్నాను, చాలా సంతోషం. నిజంగా మీ అందరికి కూడా ఎవరైతే టీచర్స్ ఉన్నారో మీ అందరికి కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే కాకుండా ఎవరైతే పిల్లలు 10th క్లాస్లో బాగా చదువుకొని వాళ్లకు ప్రైవేట్ స్కూల్, ప్రైవేట్ కాలేజీలలో చదవడానికి స్తోమత లేదో ఆ పిల్లల గురించి మరి లక్ష్మణతో కూడా నేను మాట్లాడతాను, ఎమ్మెల్యే గారితో కూడా. ఫస్ట్ సెకండ్ ఎవరైతే వచ్చారో వాళ్ళను మనము నారాయణ స్కూల్లో లేకపోతే చైతన్య స్కూల్లో పిల్లల్ని ప్రోత్సహించడానికి 8th class, 9th class, 10th క్లాస్లో ఎవరైతే ఫస్ట్ సెకండ్ వచ్చారో వాళ్ళకు కూడా నగదు పారితోషికంతో సహా వాళ్ళకు కూడా బ్యాచెస్ ఇద్దామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదే కాకుండా అందరికీ తినడానికి మధ్యాహ్నం భోజనం కింద ప్లేట్లు ఎవరికి లేవు కాబట్టి ప్రతి సంవత్సరం ఇస్తాము. ఇచ్చినా సరే ఇళ్ళ పిల్లలు తీసుకోవద్దు 200 కాబట్టి మీకు ప్లేట్లు ఎన్ని కావాలన్నా కూడా మేము ఇస్తాము. మరొకసారి వారంలో మరి ఎమ్మెల్యే గారితో మాట్లాడి, కార్పొరేటర్ గారితో మాట్లాడి మళ్ళీ ఒక ప్రోగ్రాంలో ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you.
Government school వాళ్ళకి, అలాగనే వీరికి ప్రిన్సిపల్ అంజిరెడ్డి గారికి, ఇతర మా కార్యకర్తలందరూ కూడా నమస్కారం. ముఖ్యంగా 82% మన స్కూల్కి వచ్చింది కాబట్టి కంగ్రాచులేషన్స్. అలాగనే ఒక అబ్బాయికి 54 మార్క్స్ వచ్చినాయి, అతను కూడా కంగ్రాచులేషన్ చెప్తూ 540, సారీ, 540 వచ్చినందుకు. అలాగనే ముఖ్యంగా లాస్ట్ ఇయర్ మన కమిషనర్ నరసింహారెడ్డి గారిని కలవడం జరిగింది. స్కూల్ టీచర్ల విషయంలో కానీ బిల్డింగ్ విషయంలోనే కానీ. అయితే అప్పుడే ఇమీడియట్ గా మీకు మీ ప్రిన్సిపల్ గారు తెలుసు, ముగ్గురు టీచర్లను డిప్యుటేషన్ చేయడం జరిగింది. ఈసారి కూడా నేను మళ్ళీ కలిసి అది కూడా ఇద్దరు కాకపోతే 5 మందిని ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ చేసి నేను తెప్పిస్తానని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆఫీసులందరూ ఎంబడి కూడా తిరిగి, అంటే ఈ ఒక్క స్కూలే కాదు, మన దగ్గర ఉన్న అన్ని స్కూళ్ళల్లో కూడా నరసింహారెడ్డి గారు కలవడం జరిగింది. అన్ని కూడా ఏ స్కూళ్ళల్లో ఏమేమి ప్రాబ్లమ్స్ అన్ని చెప్పి ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేపిస్తున్నాను కాబట్టి ఆ పార్టీలోనే ఈ స్కూల్ కూడా వచ్చింది, ఇది కూడా అవుతుంది తప్పకుండా.
ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, డాక్టర్లు కానీ, లేదు సైంటిస్టులు కానీ, ఇప్పుడున్న చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివి వచ్చిన్నారు. అది ముఖ్యంగా అది యాద పెట్టుకోవాలి పిల్లలందరూ. మీ అందరు కూడా ఫ్యూచర్ ఉంది, మీరు కూడా అన్నీ కావచ్చు. గవర్నమెంట్ స్కూల్ నుండి మనం ఏం పెద్ద కాలేమనేది లేదు. ఎందుకంటే మీరు అందరు చూస్తున్నారు, ఇప్పుడంటే కొత్త కొత్త స్కూల్స్ వచ్చినాయి, అక్కడి నుంచి వాళ్ళు ఏమైతారో తెలియదు. జాబులు అయితే వస్తున్నాయి కానీ పర్టికులర్లీ అంటే పెద్ద పెద్ద అంటే ఐఏఎస్ ఐపీఎస్ కావడం లేదు. ఆ మళ్ళీ అది కూడా గవర్నమెంట్ స్కూళ్ళలోనే అవుతున్నారు. కాబట్టి మీ పిల్లల మన పిల్లలందరూ కూడా మంచిగా చదువుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే ముఖ్యంగా టీచర్లకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే వీళ్ళని మంచిగా టేక్ కేర్ చేసి వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే మీకే వచ్చి చెప్తారు వాళ్ళందరూ కూడా. అంటే మా ఫాదర్ మంచి లేడు, మదర్ మంచి లేడు అని అంటే అట్లాంటి ఏదైనా ఉంటే కూడా నా దగ్గర పంపించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా రాయి లక్ష్మారెడ్డి ఉన్నారు, లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ అందరు కూడా పంపించడం జరిగింది. ఈసారి కూడా అంటే మీకు ఆయనకు కంపెనీ ఉంది, వాళ్ళ ద్వారా ఏమైనా కావాలంటే కూడా చేపిస్తాను. నేను అందుకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే పిల్లలు సాఫ్ట్వేర్ అయ్యి అందరు కూడా ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళలో అన్ని ఇది అవుతున్నాయి కాబట్టి ఆ ప్రకారంగా ఏమైనా కావాలంటే మేము తప్పకుండా మేము ఇద్దరం వచ్చి కోఆర్డినేట్ చేసి చేస్తామని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా వేరే ఏమన్నా అంటే మనకు ఇప్పుడు టీచర్లు అయితే చెప్పినాను, బిల్డింగ్స్ చెప్పినాను, ఇంకా వేరే ఏమైనా అవసరాలు ఉన్నా కూడా నేను డెఫినెట్ గా మీకు సపోర్ట్ గా ఉంటా. స్పోర్ట్స్ మీకు దృష్టికి వస్తే నేను తప్పకుండా అది కూడా హెల్ప్ చేస్తాను. వాళ్ళు వాళ్ళ డబ్బులు కానీ, ఎందుకంటే వాళ్ళ స్పోర్ట్స్ నుండి వాళ్ళ డబ్బులు వాళ్ళ మదర్ ఫాదర్ ఖర్చు పెట్టలేరు కాబట్టి ఇంక్లూడింగ్ ప్రోటీన్ కానీ వాళ్ళ ప్రతి ఒక్కటి వాళ్ళకి ఏది కావాలన్నా నేను డెఫినెట్ గా చేస్తా అని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా వేరే ఏమైనా సమస్యలు ఉన్నా కూడా, సారీ ఇంకొకటి సార్, స్కూల్లో బైఫర్కేషన్ అడిగింది ప్రిన్సిపల్ గారు. నేను తప్పకుండా దీన్ని కూడా ఒక లెటర్ పెడతాను. నేను పెట్టి నేను కమిషనర్ గారు కలిసి చేపిస్తాను, ప్లాన్ చేస్తాను. Thank you. Thank you.
One second sir.
కొత్త యూనిఫామ్ లేవని ఉన్నారు.
Books కనబడలేదు. నోట్బుక్స్ కూడా ఇద్దామని అనుకున్నాం, మీ చేతుల ద్వారా నోట్బుక్స్ ఇవ్వాలని ముందుకు వచ్చారు. మీ చేతి